క్రిస్మస్ పండుగ సందర్భంగా ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ యిర్రి ధనలక్ష్మి, జనసేన నాయకులు ఇర్రి సాయి వారి బృందం పాతగుంటూరు ఎనిమిదో డివిజన్ లో గల క్రిస్టియన్ పేట నందు ప్రతి చర్చిని సందర్శించి దైవజనుల ఆశీర్వాదం పొందిన అనంతరం కార్పొరేటర్ యిర్రి ధనలక్ష్మి మాట్లాడారు. ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రేమ కరుణ ద్వారా మానవాళిలో ఆనందం నింపిన యేసుక్రీస్తు జీవితం అందరికీ ఆదర్శప్రాయమని మాట్లాడిన అనంతరం యేసుక్రీస్తు జన్మదినమైన క్రిస్మస్ పండుగ పర్వదినం సందర్భంగా ఎనిమిదో వార్డులోని చర్చిల్లో దైవజనులైన పాస్టర్లకి నూతన వస్త్రములు బహుకరిస్తూ సంఘ కాపర్ల యందు కేక్ కట్ చేస్తున్న జనసేన నాయకులు ఇర్రి సాయి. ఈ కార్యక్రమంలో T D P division president Jaswanth, Sivareddy, Rajasekhar, Gariganti Purna, Korabandi Suman తదితరులు పాల్గొన్నారు.
హ్యాపీ క్రిస్మస్. మనందరి పైన మీ అందరిలో మేము కూడా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తూ మరొకసారి happy Christmas, advance new year కూడా చెప్తున్నానండి.
ఈరోజు క్రీస్తు జన్మదినం రోజున ఈ యొక్క కింగ్డమ్ చర్చి నందు మీ పాస్టర్ గారి ఆధ్వర్యంలో మీ అందరికీ, మీ అందరి ఆశీస్సుల కోసం, మీ అందరి దీవెనల కోసం ఆ ప్రభు సన్నిధిలోకి వచ్చినందుకు మా అమ్మ తరపున, మా తరపున మీ అందరికీ హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు. మరొకసారి ప్రేమ, కరుణ, శాంతి అనే మార్గంలో ప్రపంచ మానవాళి మొత్తానికి క్రీస్తు జన్మదినం రోజునే మనందరికీ అవన్నీ సన్మార్గంలో నడవాలని చెప్పి, ఆ యొక్క ప్రభు నడిచిన దారిలో మనందరం నడవాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ అందరికీ happy Christmas, advance happy new year.